Hi friends, welcome back to my channel. ఇక్కడ పెయింట్ అయితే వేస్తున్నానండి. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియాలో గేట్ దగ్గర కొంచెం పార్కింగ్ ఏరియా ఉంటుంది కదా, మనం బైక్స్ కానీ కార్లు కానీ పెట్టుకుంటాము. అక్కడైతే నేను ఈ డిజైన్ అయితే వేస్తున్నాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, అది క్లిక్ చేసి ఆల్ అని నొక్కితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. చూడండి, ఫుల్గా అయితే ఇలా వేశాను సగం వరకు. ఈ సగం వేశాక నాకు గుర్తుకైతే వచ్చింది, అరే వీడియో అన్నా తీయలేదు నేను, కనీసం వీడియో తీస్తే అన్నా బాగుంటుంది అని అనుకున్నాను. ఇది మొత్తం సర్కిల్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక నాకు అప్పుడు గుర్తుకొచ్చింది, ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. ఇంకొంచెం వీడియో తీసుకుంటూ కూడా ఇది మొత్తం కంప్లీట్ అయిపోయాక నేను లైవ్ కూడా చేశాను. అప్పుడు గుర్తుకొచ్చింది లైవ్ అన్నా వీడియో అన్నా చేయాల్సింది అనేసి. ఇంకా ఇది సగం కంప్లీట్ చేసేసి నేను లైవ్ కూడా చేశాను. ఇది చేసేటప్పుడు అది లైవ్లో కూడా ఉంటుంది నా ఛానల్లో. చూడండి, ఇలా సర్కిల్స్ అయితే గీశాను. ఇక్కడ కొంచెం ఖాళీగా ప్లెయిన్గా ఉంది. ఇక్కడ మేము బైక్స్ పెడుతూ ఉంటాము రోజు. ఈ బైక్స్ పెట్టడము, తీయడం ఇలా చేయడం వల్ల చూడండి ఈ బండలన్నీ పాడైపోయాయి. ఇక్కడ మార్క్ కూడా కనిపిస్తుంది, అంటే స్టాండ్ వేసినప్పుడు ఆ గీతలు ఆ మరకలన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇంకా ఫంక్షన్ కూడా ఉంది కదా ఇంట్లో, ఇలా పెయింట్ వేస్తే కొంచెం నీట్గా కనిపిస్తుంది, ఆ మరకలు అనేది ఏం కనిపించవు అని చెప్పేసి ఇంకా ఒక రోజు అయితే నేను ఇలా పెయింట్ అయితే వేశాను. ఇది ఫంక్షన్కి ఒక 2-3 డేస్ ముందైతే వేశాను. వీడియో అయితే లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఫంక్షన్ అయిపోయాక ఒక 2-3 డేస్కి అయితే నేను అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఈ సర్కిల్స్ వచ్చేసి ఇంత రౌండ్గా వచ్చాయి అనుకుంటున్నారా? నేను ఒక చాక్ పీస్కి దారం చుట్టి ఇంకో చాక్ పీస్తో ఇలా సర్కిల్స్ అయితే గీశాను. మనం పిల్లలకి కంపాస్ ఉంటుంది కదా, సేమ్ యాస్టీస్ అనమాట. అలా ఒక చాక్ పీస్ దానికి దారం కట్టేసి ఫుల్గా అయితే ఇట్లా రౌండ్ సర్కిల్ అయితే గీసాను అనమాట. అది అయిపోయింది. ఇక్కడ వచ్చేసి గేట్ దగ్గర బార్డర్ లాగా వేశాను నేను. నార్మల్గా పూజల టైంలో, ఫంక్షన్స్ టైంలో ఇక్కడ గేట్ దగ్గర కూడా బొట్లు అయితే పెడతాను. కడప కడుగుతాం కదా మనం, బొట్లు ఎలా పెట్టుకుంటామో సేమ్ యాస్టీస్ ఇక్కడ నేను అలానే చేస్తాను. ఇంక ఇక్కడ ప్లెయిన్గా ఉంది అని చెప్పేసి ఇక్కడ ఒక బార్డర్ అయితే వేస్తున్నాను. కానీ ఇది చాలా అయితే బాగుందండి, ఇలా సర్కిల్స్ గీసి ఇట్లా ఫుల్గా నింపడం చాలా అయితే బాగుంది. ఇంకా మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా అప్పటికి ఎండ అనేది ఇంకా ఇటువైపు వచ్చేస్తుంది. ఈ వన్ డేలో నేను ఒక హాఫ్ డే మొత్తం ఇక్కడంతా కంప్లీట్ చేసేసాను హాఫ్ డేలో. చూడండి, బార్డర్ అయితే ఇలా వేసాను నేను. ఇక్కడ కొంచెం క్రాస్ అయితే వెళ్ళింది, మిగతా అంతా స్ట్రైట్గా వచ్చింది.
ఇది వచ్చేసి మెట్ల కింద, అంటే మెట్టు దగ్గర అనమాట. ఇక్కడ కూడా ప్లెయిన్గా ఉంది. ఇంకా రోజు ముగ్గేసుకుంటూ ఉంటాము. ఇంకా అది కొద్దిసేపు బాగానే ఉంటుంది, మనం నడుస్తూ ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా పెయింట్ వేస్తే ఏంటంటే కొంచెం కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇలా 3D షేప్లో అయితే వేసాను. ఇలా కలర్స్ వేస్తే 3D ఒక 3-4 కలర్స్ వేస్తే మాత్రం చాలా అయితే బాగుంటుంది. నేను అలా కలర్స్ అయితే వేయలేదు, నార్మల్గా పెయింట్ అయితే వేసేసాను. ఇప్పుడు ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. ఆ ఫుల్గా అయితే కంప్లీట్ చేసేసాను. ఇది నెక్స్ట్ డే రోజు ఈ ర్యాంప్ పైన కూడా ఇది వేసి కూడా 1 ఇయర్ అయిపోయింది. ఆ వైట్ పెయింట్ అయితే అలానే ఉంది. ఇది టెర్రకోట కలర్ ఉంది కదా, అదైతే పోయిందనమాట. ఇంకా అది కూడా నీట్గా అయితే వేస్తున్నాను. ఇది చూడండి, నిన్న వేసిన ఈ డిజైన్ ఇక్కడ వచ్చేసి ఇలా వేశాను. ఇది టెర్రకోట కలర్ అయితే బాగుంటుందండి. మనం ర్యాంప్కి ఇలా మొక్కల దగ్గర టెర్రస్ పైన కూడా ఇదే వేశాను నేను. ఇట్లా ఒకటి ఫస్ట్ కోట్ అయితే వేస్తే చూడండి, మనం కింద వేసిన పాత ముగ్గు ఉంటుంది కదా, అది క్లియర్గా కనిపిస్తుంది. మనం కంపల్సరీ 2-3 కోట్లు వేస్తేనే, 2-3 సార్లు వేస్తేనే కిందున్న కలర్ అనేది కనిపించదు. కానీ నేను సెకండ్ టైం అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఇలా కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే కొంచెం ఎక్కువ అయితే వాటర్ వేసాను, ఇంకా లైట్గా ఉంది. ఇప్పుడు వచ్చేసి డార్క్గా సెకండ్ కోట్ అయితే వేస్తున్నాను. చూడండి, సెకండ్ కోట్ వేసినాక ఇంకంత క్లియర్గా అయితే కనిపించట్లేదు. ఇంకా వేరే ముగ్గు వేద్దాము అన్నా కానీ ఈ చిన్న చిన్నగా లైట్గా అయితే కనిపిస్తుంది చూడండి. అక్కడ బార్డర్ దగ్గర ఇలా చుట్టూ అయితే అంతకు ముందుకు వేసిన ఈ పెయింట్ అయితే కనిపిస్తుంది. ఇటు చుట్టూ కూడా వేసేసానండి. ఇలా మేము ఇయర్లీ వన్స్ అన్నా అట్లా 2 ఇయర్స్ కన్నా ఇట్లా వేస్తూ ఉంటాము. ఎందుకంటే ఇంటి ముందు ఇలా వేసుకుంటే చాలా అయితే బాగుంటుంది, కలర్ఫుల్గా అయితే ఉంటుంది. ఎందుకంటే బండిలు వెక్కిస్తూ ఉన్న కొద్దీ ఆ పెయింట్ అనేది పోతూ ఉంటుందన్నమాట. ఇంకా దాని కింద ఉన్న ఆ ముగ్గే ఇలా ఫుల్గా అయితే వేసేసాము. ఇంకా బార్డర్ అయితే చేంజ్ చేసాము. చూడండి, చాలా నీట్గా క్లియర్గా అయితే మంచిగా కనిపిస్తుంది కదా. ఇవైతే ఒక 1 వీక్ ఏమో బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ నుంచి ఇక్కడ కింద మట్టి ఉంటుంది కదా, వాటర్ అన్నీ పడి ఇలా పైకి ఎక్కించేటప్పుడు మొత్తం దీనిపైన ఆ బండి వీలు ఉంటుంది కదా, ఆ మరకలే పడుతూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇలా ఈ ముగ్గులు అయితే వేసాము చుట్టూ. ఇదంతా 1 డే అయ్యిందండి. ఇంకా లోపల వచ్చేసి చిన్న చిన్నగా అయితే ఇలా కలర్స్ అయితే నింపాను. ఫుల్గా నింపకుండా ఇలా ఆఫ్ అయితే నింపాను నేను. ఎల్లో, రెడ్, గ్రీన్, బ్రౌన్ ఇలా అయితే ఈ డిజైన్లో అయితే నింపాను. నేను వేసిన ముగ్గులు డిజైన్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.